Welcome to JKJ news.
ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే గండ్ర. గ్రామంలో పార్టీ బలోపేతానికి గ్రామ కమిటీదే ముఖ్య భూమిక. మాజీ ఎమ్మెల్యే గండ్ర. సర్పంచ్, ఎంపీటీసీ అభ్యర్థుల ఎంపిక, వారి గెలుపు మీ బాధ్యతే. మాజీ ఎమ్మెల్యే గండ్ర. మన బలం పెరిగితే అధికారుల గొంతులో భయం కనిపిస్తుంది. మాజీ ఎమ్మెల్యే గండ్ర. మీ అందరూ సమిష్టిగా రాణిస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు మనదే. మాజీ ఎమ్మెల్యే గండ్ర. ఓట్లు పెట్టి మాట మార్చి ప్రజల్ని ఏమార్చుతుంది రేవంత్ రెడ్డి. మాజీ ఎమ్మెల్యే గండ్ర. మొన్నటి వరకు అన్నా అని అధికారంలోకి వచ్చాక సుసుడే లేదన్నట్టు కాంగ్రెస్ కార్యకర్తలు. మా ఎమ్మెల్యే గండ్ర, మాజీ ఎమ్మెల్యే గండ్ర.
అడగండి, మీ ఇష్టం. నేను ఇంతకంటే చెప్పేది లేదు. ఖచ్చితంగా ప్రతి మళ్ళీ ఒక 1 మంత్ తర్వాత మీరు మండలంలో ఒక దగ్గర కూర్చొని మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకోండి. ఇవాళ ఎన్నో తారీఖు, ఇవాళ 5వ తారీఖు, మళ్ళీ నెక్స్ట్ మార్చి 5కు ఒకసారి రివ్యూ చేసుకోండి. మనం ఈ నెల రోజుల తర్వాత ఎట్లుంది మన పార్టీ పరిస్థితి, ఏంది పరిస్థితి, ఏం కథ. మీరు కూడా మండలంలో ఉండేటువంటి ఓట్స్ యొక్క స్టాటిస్టిక్స్ ఇస్తే మీకు అర్థమవుతుంది ఇది ఏ కులానికి రిజర్వ్ కాబడుతుంది. ఇప్పుడు రిజర్వ్ అయినవి జనరల్ అయితే, జనరల్ అయినవి రిజర్వ్ అవుతాయి. కాబట్టి ఆ లెక్క మీరే వేసుకొని ఎవరైతారు ఏమవుతుంది ఒకసారి లెక్కేసుకొని, ఇవో ఎస్సీ అయితే ఎక్స్, బీసీ అయితే ఎక్స్, జనరల్ అయితే ఒక 3-4 పేర్లు, 5-6 పేర్లు మీరు సూచించుకుంటే ఆ రకంగా పోతే ముందుకు పోతే బాగుంటుందని ఈ సందర్భం కోరుకుంటూ, ఇక రేపు పార్టీ కూడా కొద్ది రోజుల్లోనే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా ఇస్తుంది మనకు. ఎందుకంటే ప్రతి 3-4 సంవత్సరాలకు ఒకసారి మెంబర్షిప్ చేయాలి. పార్టీ సంస్థాగతంగా ఎన్నికల కమిషన్కి పంపాలి. కేసీఆర్ అధ్యక్షుడు అంటే నడవదు. అధ్యక్షుడు అనేది నామినేషన్ వేయాలి, అతన్ని బలపరచాలి, అతను యునానిమస్ ఎలక్ట్ అవడం, లేకపోతే పోటీ పెడితే పోటీ పెట్టినట్టు, జిల్లా అధ్యక్షుడు ఎన్నిక అన్నీ ఇవన్నీ జరుగుతాయి ప్రాసెస్. కాబట్టి రేపు పార్టీ మెంబర్షిప్ కూడా ఇస్తుంది. ఇచ్చినప్పుడు ప్రతి గ్రామంలో పెద్ద సంఖ్యలో మెంబర్షిప్ చేయించుకోవాలి. ఆ మెంబర్షిప్ అంతా కూడా నమోదు చేయాలి. ఎందుకంటే పార్టీ నమోదైతే పార్టీలో ఎవరైనా యాక్సిడెంటల్గా ఏమైనా అయితే కూడా వాళ్ళ పార్టీ నుంచి సహకారం అందించే కార్యక్రమం ఉంటుంది. అన్నీ కూడా చేసుకోవడానికి మనందరం కూడా ఈ రోజు నుంచే ప్రయత్నం చేయమని మిమ్మల్ని అందరినీ కూడా మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు పిలవగానే వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. రాని వాళ్ళు లేదంటే సమయభావం వల్ల రాలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళ సమాచారం లేకపోయినా ఇప్పుడు జరిగిన విషయాలు చెప్పండి. గ్రామం పోయి మనం మీటింగ్ పెట్టాం, ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది అని చర్చ పెట్టాలి.